Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన సుంకాలతో ప్రపంచమంతా వాణిజ్య యుద్ధ భయాలు కమ్ముకున్నాయి. ముఖ్యంగా చైనాపై నూట నాలుగు శాతం టారిఫ్లు ప్రకటించడం ఈ ఆర్థిక అనిశ్చితుల వేళ మరింత ఆందోళనకరంగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో చైనా అధికారిని ఒకరు కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా సుంకాల సవాళ్లను ఎదుర్కొనేందుకు భారత్ చైనా జతకట్టాలని న్యూఢిల్లీలోని బీజింగ్ ఎంబసీ అధికార ప్రతినిధి యూ జింగ్ అన్నారు. ఈ మేరకు ఆమె చేసిన పోస్ట్ వైరల్గా మారుతోంది. ట్రంప్ సుంకాల నేపథ్యంలో భారత్ చైనా ఆర్థిక సంబంధాల గురించి ఆమె ప్రస్తావించారు. పరస్పర సహకారం, ప్రయోజనాలపై ఇరు దేశాల ఆర్థిక వాణిజ్య సంబంధాలు ఆధారపడి ఉన్నాయి. ప్రస్తుతం అమెరికా సుంకాల వేధింపుల కారణంగా అనేక దేశాలు, ముఖ్యంగా పేద దేశాలు అభివృద్ధి చెందే హక్కును కోల్పోతున్నాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి బయటపడేందుకు మన రెండు దేశాలు కలిసి నిలబడాలి. వాణిజ్య సుంకాల యుద్ధాల్లో విజేతలు ఎవరూ ఉండరు. విస్తృతమైన సంప్రదింపుల తర్వాత రూపొందించిన అంతర్జాతీయ విధానాలను అన్ని దేశాలు గౌరవించాలి. ఇలా ఏకపక్షవాదం, రక్షణవాదంతో తీసుకునే నిర్ణయాలను సమిష్టిగా వ్యతిరేకించాలని చైనా అధికారిని పిలుపునిచ్చారు. ఇటీవల భారత్, చైనా సహా అనేక దేశాలపై ట్రంప్ సుంకాలు ప్రకటించిన సంగతి తెలిసిందే. భారత్పై ఇరవై ఆరు శాతం, చైనాపై అదనంగా ముప్పై నాలుగు శాతం టారిఫ్లు వసూలు చేయనున్నట్టు తెలిపారు. అయితే అంతకుముందే బీజింగ్పై అగ్రరాజ్యం ఇరవై శాతం సుంకాలు అమలు చేస్తుండటంతో అప్పటికి మొత్తం సుంకాల విలువ యాభై నాలుగు శాతానికి చేరుకుంది. అయితే ట్రంప్ నిర్ణయానికి ప్రతిగా చైనా కూడా అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువులపై ముప్పై నాలుగు శాతం అదనపు సుంకం విధించాలని నిర్ణయించింది. దీంతో భగ్గుమన్న ట్రంప్ టారిఫ్ ప్రకటనను వెనక్కు తీసుకోవాలని హెచ్చరించారు. డ్రాగన్ వెనక్కు తగ్గకపోవడంతో అదనంగా మరో యాభై శాతం సుంకం విధిస్తున్నట్లు ప్రకటించారు. తాజా నిర్ణయంతో బీజింగ్పై మొత్తం సుంకాలు నూట నాలుగు శాతానికి చేరుకున్నాయి. ఇదిలా ఉంటే భారత్ చైనా మధ్య మెల్లమెల్లగా సంబంధాలు మళ్లీ మెరుగుపడుతున్నాయి. ఇటీవల రష్యాలో జరిగిన బ్రిక్స్ సమావేశానికి భారత్ చైనా బోర్డర్ సమస్యలు పరిష్కారమయ్యాయి. చైనా సైనికులు వెనక్కు వెళ్లిపోయారు. దీన్ని పరిష్కరించుకుని దీపావళి రోజున స్వీట్లు పంచుకున్నారు. తాజాగా బ్రెజిల్లో జరుగుతున్న జీ ట్వంటీ సదస్సు కారణంగా ఇరు దేశాల మధ్య విమాన సర్వీసులు పునరుద్ధరించబడే దిశగా అడుగులు పడుతున్నాయి సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తానికి చైనా ఉత్పత్తులు మళ్లీ భారత్లోకి ప్రవేశించే పరిస్థితులు మొదలవుతున్నట్టు కనిపిస్తోంది. తాజాగా ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు పునఃప్రారంభించేందుకు అంశంపై రెండు దేశాలు చర్చించినట్టు తెలుస్తోంది. వీటితో పాటు కైలాస మానస సరోవరం యాత్ర పునఃప్రారంభం అంశం చర్చకు వచ్చినట్టు సమాచారం. బ్రెజిల్లో జరిగిన జీ ట్వంటీ సదస్సు సందర్భంగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్, చైనా మంత్రి వాంగ్ యీ ఈ అంశాలపై చర్చించినట్టు తెలుస్తోంది. కరోనా మొదలైనప్పటి నుంచి ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు నిలిచిపోయాయి. అయితే ఇటీవల లద్దాఖ్ సరిహద్దుల్లో బలగాల ఉపసంహరణ, గస్తీ పునఃప్రారంభ విషయంలో రెండు దేశాలు ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే నేరుగా విమాన సర్వీసుల అంశం చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. ఏదేమైతే ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు మెరుగుపడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.